ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. తల్లికి బిడ్డపై ప్రేమ ఎంతంటే వర్ణించలేనంత. అవును, అమ్మ ప్రేమకు కొలమానం అస్సలుండదు. నవమాసాలు మోసి కన్నబిడ్డ ఆకలితో ఉంటే తల తాకట్టు పెట్టైనా బిడ్డ కడుపు నింపుతుంది తల్లి. కానీ ఇక్కడ ఓ తల్లి మాత్రం అమ్మ ప్రేమను మర్చింది. తన సుఖాన్ని కట్టుస్తున్నారని బిడ్డలను చంపాలనుకుంది. పాపం, అభంశుభం తెలియని చిన్నారులకు విషం ఇచ్చింది. తన తల్లి వారికి ఇచ్చేది విషమని తెలియక ఆ చిన్నారులు తాగేశారు. ప్రస్తుతం వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ హృదయ విదారకర ఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలంలోని జోగ్యా తండాకు చెందిన వాంకుడోత్ వెంకటేష్ ఉషకు తొమ్మిదేళ్ల క్రితం పెద్దల సమక్షంలో వివాహమైంది. వీరికి కుమారుడు, కూతురున్నారు. ఇదిలా ఉంటే మూడు నెలల క్రితం భర్త వెంకటేష్ అనారోగ్యం కారణంగా మృతి చెందాడు. అప్పటి నుంచి ఉష తన కుమారుడు, కూతురుతో ఉంటుంది. ఈ క్రమంలోనే వేరే వ్యక్తితో ఉష అక్రమ సంబంధం పెట్టుకుంది. అయితే తన అక్రమ సంబంధానికి పిల్లలు అడ్డొస్తున్నారని భావించిన ఉషా వారిని అడ్డు తొలగించుకోవాలని భావించింది. ఈ నేపథ్యంలోనే కూతురు కొడుకుకు విషమిచ్చింది ఉష. ఇక కొద్దిసేపటి తర్వాత పిల్లలు వాంతులు చేసుకుంటుంటే గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన ఖమ్మంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అయితే వారు విషం తాగారని పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలించారు. ప్రస్తుతం వారు నీలోఫర్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఇక విషయం పెద్దదవుతుందని భావించిన ఉష కూడా తక్కువ మోతాదులో విషం తాగిందంట. అయితే ప్రస్తుతం ఉష కూడా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటోంది. ఇదిలా ఉంటే గతంలో కూడా పిల్లలను చంపేందుకు అనేక ప్రయత్నాలు చేసినట్లు బంధువులు చెప్తున్నారు. ఇక తల్లి ఉషపై పిల్లల నానమ్మ ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే చనిపోయిన భర్త వెంకటేష్ కు కూడా ఇలానే విషమిచ్చి చంపేసి ఉండవచ్చునని వెంకటేష్ బంధువులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
పొద్దున్నే పిల్లగాడితోటి థమ్స్అప్ తీసుకురా పో అని డబ్బులు ఇచ్చి కొట్టుకాడికి పంపింది ఏడు గంటలకి. పిల్లగానికి థమ్స్అప్లో మందు తీసుకొచ్చి బాటల్లో గింత చిన్న పెద్ద బాటల్లో పక్కకు పెట్టి చిన్న బాటల్లో తానిక సీసాల్లో రెండు మూతలు బిడ్డకు పోసింది. ఇక పోసిన తర్వాత ఇక బిడ్డ ఏమో థమ్స్అప్ ఉందేమో అని తాగింది. ఎక్కువ తాగిన తర్వాత ఇక మళ్ళీ అమ్మాయి ఇంట్లో కక్కుతూనే ఉంటుంది. ఆ ఇంట్లో కక్కిన తర్వాత బయట వెళ్ళకుండా ఇద్దరు పిల్లగానికి తలుపు వేసుకొని లోపల బేడం వేసుకొని బకెట్లో ఉంది మన కార చుట్టూ పెట్టే బకెట్లోనూ కక్కుతుంది. అన్ని మూత వేసి దాసింది పైన, మాకు ఆవుపడకుండా. దాసిన తర్వాత పిల్లలు ఇక తడబడ తడబడ చేసి బయట వెళ్ళకూడదు అంటే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు మేమందరం ఉన్నప్పుడు కాలు మీద కింద ఎగిరి ఎగిరి మన చేపలు పడినట్టు ఎగిరి ఎగిరి పడతారు, కక్కుతారు. కక్కుతున్నప్పుడు ఇక ఏంది అసలు ఇది తానికి పోస్తే ఎర్రగా రావాలి, ఇది పచ్చగా రావటం దేనివల్ల అని చూస్తే ఇక అసలు సోయి లేకనే పడ్డారు కింద. ఏ నేను ఏం పోయాలి ఏం పోయాలని తర్వాత మళ్ళీ తల్లి తెలియకుండా మళ్ళీ లేచి నా పిల్లగానికి ఎవరో ఇది చేసిరు ఏదో ఇది చేసిరు అని దెబ్బ దెబ్బ మాట్లాడకుండా మోతుకుంటుంది ఇంట్లోనే ఆమె. ఆమె మోతుకొని ఇక నేను ఏం చేయాలి నేను పోయలేదా అని పిల్లగానికి వేసుకొని మేము వెళ్ళిపోయేసరికి ఆ అమ్మాయి నా బిడ్డ ఉంది నా కొడుకు ఉంది జాలితోటి పోట్లే, నేను పోను, వాళ్ళు పోని ఇక నా మాకు అవసరం లేదు అని ఇక ఎవరు తిట్టినా ఎవరు కొట్టినా పోట్లే హాస్పిటల్ కూడా. బాబాయ్ను ఇద్దరు బాబాయ్లు వేసుకొని పోయిర్రు ఖమ్మం హాస్పిటల్లో. తీసుకొని ఆ డబ్బా తీసుకుపోయినప్పుడు అన్న డాక్టర్కి చూపిస్తే అన్ని కరెక్ట్ కరెక్ట్ అని అంబర్జ ఈ బతకరు పిల్లలని హైదరాబాద్ రాసిర్రు. హైదరాబాద్ రాసిన తర్వాత ఇప్పుడు కూడా ఆడనే సీరియస్గా ఉన్నారంటే అదే కక్కుడు ఇక అమ్మాయికి అయితే నమ్మకం లేదని అంటారు.